Tollywood hero Nikhil Siddharth Happy Days సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత స్వామిరారా, కార్తికేయ, కిరాక్ పార్టీ, ఎక్కడికి పోతావు చిన్నవాడా, సూర్య వర్సెస్ సూర్య వంటి సినిమాల్లో నటించి హీరోగా మంచి ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నారు. నిఖిల్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మే పద్నాలుగున డాక్టర్ పల్లవిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరూ రీసెంట్గా తన ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ కూడా షేర్ చేసుకున్నారు. మేము త్వరలో పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నామని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అలాగే తన భార్య సీమంతం ఫొటోస్, బేబీ షవర్ ఫొటోస్ను కూడా నిఖిల్ షేర్ చేసుకున్నారు. అయితే నిఖిల్ భార్య పల్లవి రీసెంట్గా పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. నిఖిల్ ఈ విషయాన్ని షేర్ చేసుకుంటూ, లాస్ట్ ఇయర్ మా నాన్నని నేను కోల్పోయాను. అప్పుడు చాలా బాధపడ్డాను. కానీ మళ్ళీ మా నాన్న తిరిగి వచ్చారు. నేను ఎంతో సంతోషంగా ఉన్నానంటూ పోస్ట్ చేశారు.